మరికొన్ని గంటల్లో పోలింగ్ అనేది ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించిన పోలీస్ కమిషనర్ గారు మనతో ఉన్నారు. బందోబస్తు ఏర్పాట్లు ఎట్లా చేశారు ఏంటి అనే అంశాలను మాట్లాడదాం. చెప్పండి సార్, ఎట్లా ఏర్పాట్లు చేశారు ఏంటి?
మనకి నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో 1800 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ని నార్మల్ మరియు సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ అని గుర్తించడం జరిగింది. మొత్తం నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో 3000 పోలీస్ సిబ్బందిది డిప్లాయ్మెంట్ ఉంది. దీంట్లో అన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో మేము ఆర్మ్డ్ పోలీస్ డిప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. మనకి కేంద్ర బలగాలు మరియు స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ నుంచి ఒక 800 ఆర్మ్డ్ పోలీస్ సిబ్బంది మనకి రావడం జరిగింది. వీళ్ళందరినీ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ మరియు ప్రాంతాల్లో వీళ్ళది డిప్లాయ్మెంట్ అనేది ఉంటుంది.
ఎన్ని ఉన్నాయి సార్ పోలింగ్ కేంద్రాలు సమస్యాత్మక ప్రాంతాలు కానీ?
అరౌండ్ 700 పోలింగ్ స్టేషన్స్ని మేము సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ అని గుర్తించడం. సో ఆ పోలింగ్ స్టేషన్స్లో మరియు దానికి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ఆర్మ్డ్ పోలీస్ డిప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. ఇదే కాకుండా 200 మొబైల్ పెట్రోలింగ్ పార్టీస్ని కూడా మేము డిప్లాయ్మెంట్ అనేది చేయడం జరిగింది.
ఇప్పుడు పోలింగ్ సమయంలో 144 సెక్షన్ ఎక్కడెక్కడ చేశారు? ఈ లిక్కర్ సేల్స్ కూడా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు బంద్ చేస్తారు?
ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14వ తారీఖు మార్నింగ్ 6 గంటల వరకు డిస్ట్రిక్ట్ మొత్తంలో సెక్షన్ 144 అనేది జారీ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఏ ప్రాంతాల్లో కూడా పోలింగ్ స్టేషన్ అనేది మాత్రమే కాకుండా ఎటువంటి ప్రాంతాల్లో కూడా నలుగురికి ఐదుగురికినా ఎక్కువ మంది గుంపు కూడడం నిషేధించడం జరిగింది. పోలింగ్ లొకేషన్ పోలింగ్ స్టేషన్కి వచ్చినట్లయితే అక్కడ 100 మీటరు 200 మీటర్కి సంబంధించి కొన్ని Election Commission of India directions ప్రకారంగా నిబంధనల్ని జారీ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఆ ప్రాంతాల్లో ఎక్కడ కూడా క్యాంపెయినింగ్, ఏ క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఫ్లాగ్సు, సింబల్సు, ఫ్లెక్సీసు, ఫొటోసు అనేది నిషేధించడం జరిగింది. ఆ 200 మీటర్ ప్రాంతాల్లో వెహిక్యులర్ మూమెంట్ని కూడా రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా 200 మీటర్ల తర్వాత ప్రతి క్యాండిడేట్కి ఒక చిన్న బూత్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఆ బూత్లో 10x10 అది టెంటు, ఒక టేబుల్, 2 చైర్లు, మరి ఇద్దరు వ్యక్తులు మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎటువంటి పార్టీ సింబల్, చిన్న ఫ్లాగ్స్, ఫ్లెక్సీసు అనేది పెట్టుకోవడం రాదు. వాళ్ళు ఇష్యూ చేసేటువంటి సింబల్స్ కూడా, వాళ్ళు ఇష్యూ చేసేటువంటి స్లిప్స్ కూడా ప్లెయిన్ ఓటర్ స్లిప్స్ ఉండాల్సినది ఉంటుంది. ఎక్కడ కూడా మైక్స్, లౌడ్ స్పీకర్స్ అనేది వాడడం రాదు జిల్లా మొత్తంలో, ఎక్సెప్ట్ the religious places.
ఇప్పుడు మనం చూసినట్లయితే సార్, ఈ 48 గంటల్లో చాలా ముఖ్యమైన ఘట్టం. ఇప్పుడు పోలీస్ పాత్ర చాలా ముఖ్యంగా ప్రవహించాల్సి ఉంటుంది. ఎందుకంటే డబ్బు, మద్యం ఈ రెండు కూడా పంపిణీ చేసి ఓటర్ని ప్రభావితం చేసే అవకాశాలు ఉంటాయి. దీన్ని అరికట్టేందుకు ఎట్లాంటి చర్యలు?
ఇందుకు ముందు జరిగినటువంటి ఎలక్షన్స్లో మనకు వచ్చినటువంటి కంప్లైంట్స్ బట్టి, మేము గుర్తించినటువంటి సమస్యాత్మక ప్రాంతాలు బట్టి, ఇటువంటి ప్రలోభాలు జరిగేటువంటి ప్రాంతాలని కూడా గుర్తించి అటువంటి ప్రాంతాల్లో స్పెషల్ టీమ్స్ని మేము నెక్స్ట్ 48 అవర్స్లో డిప్లాయ్ చేయడం జరిగింది. దీంట్లో ఇంటెలిజెన్స్ టీమ్స్ ఉంటాయి, స్పెషల్ టీమ్స్ ఉంటాయి, అవే కాకుండా మొబైల్ పార్టీ టీమ్స్ కూడా ఉంటుందండి.
ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో ఎంతమంది సిబ్బంది ఉంటారు? ప్రజలకు మీరు ఎలాంటి సందేశం ఇస్తారు సార్?
ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతి పోలింగ్ స్టేషన్కి ఒక సిబ్బంది ఉంటారు. ప్రతి పోలింగ్ లొకేషన్లో కూడా అక్కడ ఉన్నటువంటి number of polling stations బట్టి ఎక్కువ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్లో మనకి సిఏపిఎఫ్ అంటే కేంద్ర బలగాలది డిప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. ప్రజలందరూ ఎటువంటి ప్రలోభాలకి గురి కాకుండా, ఎటువంటి భయప్రాంతాలకి గురి కాకుండా వాళ్ళు స్వేచ్ఛగా ప్రశాంతంగా వాళ్ళ ఎన్నిక ఓటు హక్కును వినియోగించుకోవడానికి అవసరం ఉన్నటువంటి అన్ని అరేంజ్మెంట్స్ని చేయడం జరిగింది. అందరూ స్వేచ్ఛగా ముందుకొచ్చి వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
Thank you sir. ఓవరాల్గా చూసినట్లయితే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేశాం. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని CP కల్మేశ్వర్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.